ఒకేలాంటి గవ్వలు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. జ్యూసీగా తయారు చేసుకుని వారం రోజులు నిల్వ ఉంచుకోండి. ఒక కప్పు గోధుమ పిండిలో కొన్ని నీళ్లు వేసుకొని ఇలా ముద్దలా కలిపి ఒక 10 నిమిషాలు పక్కకు పట్టుకోండి. నెయ్యి తినాలనుకునే వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా చిన్న బాల్ తీసుకొని మనం క్యారెట్ తురుముకునే దానితో ఇలా గవ్వలు తయారు చేసుకోవచ్చు. మన అందరి ఇళ్ళల్లో ఇది ఉంటుంది కదా, గవ్వల చెక్కే అవసరం లేదు, ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. అన్నీ ఇలా తయారు చేసుకొని పక్కకు ఉండనివ్వండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి, చేయరాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నీ తయారు చేసుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో అన్నీ ఇలా వేసి మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని లోపల బయట కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. గోధుమలు తీసుకువచ్చి మనమే వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టి పిండి పట్టించేసుకొని చపాతీలు, పూరీలు, ఇలా గవ్వలు మనం ఏమైనా స్నాక్ లాగా తయారు చేసుకోవచ్చు. హెల్తీగా ఉండవచ్చు. కొన్న వాటిలలో మైదా కలుస్తుంది అని అంటూ ఉంటారు కదా, అందుకని మనమే ఇంట్లో తయారు చేసుకొని పెట్టుకున్నామనుకోండి, మనం ఎప్పుడైనా పిండి వంటలు తయారు చేయాలనుకున్నప్పుడు తయారు చేసుకోవచ్చు చక్కగా. 40 రోజుల వరకు నిల్వ ఉంటుందండి గాజు సీసాలో పోసి పెడితే పిండి. ఇలా అన్నీ రెడీ అయ్యాక తీసి పక్క పెట్టుకోవాలి. షుగర్ సిరప్ తయారు చేసుకొని అందులో ఒక 2 గ్లాసుల షుగర్ వేసాను. కొంచెం వాటర్ వేసుకొని యాలకుల పౌడర్, దాల్చిన చెక్క పౌడర్ వేసుకోవాలి. దాల్చిన చెక్క పౌడర్ ఎందుకంటే జలుబు రాకుండా ఉండడం కోసం. ఎప్పుడైనా పిల్లలు స్వీట్లు తిన్నప్పుడు యాలకుల పౌడర్ కానీ దాల్చిన చెక్క పౌడర్ కానీ ఇస్తూ ఉండండి, కొంచెం జలుబు దరి చేరకుండా ఉంటుంది. ఇలా మొత్తం షుగర్ కరిగేంత వరకు కరిగించుకొని తీగపాకం వచ్చేంత వరకు ఉండనిచ్చి తీసి ఇప్పుడు ఈ గవ్వలలో ఆ పాకాన్ని వేసుకొని ఒక గంట సేపు పాటు పక్కకు ఉండనివ్వండి. జీడిపప్పు బాదామ్స్ చక్కగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. దీనిపై మూత వేసి ఒక గంట సేపు పక్కకు ఉండనివ్వండి. మొత్తం షుగర్ అంతా పీల్చుకుంటుంది. ఇలా జ్యూసీగా తయారవుతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడు గట్టిగా తయారు చేస్తూ ఉంటారు కదా, ఇలా జ్యూసీగా తయారు చేయడం కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా తయారు చేయొచ్చండి. ఎప్పుడన్నా స్వీట్లు తయారు చేసుకోవాలనుకుంటే ఇలా కూడా తయారు చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. లేత గోధుమ రంగులో తయారు చేశాను నేను. మిడిల్ ఫ్లేమ్లో పెడితే లోపల బయట బాగా కుక్ అయి చక్కగా ఉంటాయి.